కోడి కూడా తన పిల్లలను తన్నుకుపోవాలని గద్ద చూస్తూ ఉంటే ఊరుకోదు. తన రెక్కల్ని అడ్డు పెట్టుకుని మరీ తన పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాంటిది మీరు కామ్గా చూస్తూ ఉన్నారు అని చెప్పి విద్యాదేవి మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. నేను ఎక్కడ ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తూనే ఉంటాను, మీరు సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని చెప్పి విద్యాదేవి జనార్దన్తో చెప్తూ ఉంటుంది. అమ్మ ప్రీతి, నువ్వు కోరుకున్న విధంగానే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. నేను ఏం చెప్పినా సరే నీ మంచి కోసమేనమ్మా. నువ్వు చదువుకొని మంచి ప్రయోజకురాలు అయితే కనుక సంతోషించి వారిలో నేను కూడా ఉంటాను. జాగ్రత్త, వెళ్ళొస్తానమ్మా అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే వెళ్ళు, ఇక రావద్దు అని చెప్పి ప్రీతి చెప్తుంది. ఇక విద్యాదేవి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా విద్యాదేవి కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి చూసి అందరినీ చూసి బాధపడుతూ ఉంటుంది. గతంలో తన పిల్లల్ని జనార్దన్ని మహాలక్ష్మికి అప్పజెప్పి వెళ్ళిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే గిరి కూడా ప్రతి విషయంలో ఈమె ఇన్వాల్వ్ అవుతూనే ఉంది. ఈవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం పీడ విరగడైనట్టుంది అని చెప్పి గిరి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిన్ని చాలా thanks పిన్ని, నేను ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. అవును బేబీ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు సూపర్ మహా, రామ్ సీతలు రాకముందే ఆ విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేశావు. ఈ స్టోరీలో అందరూ కూడా హ్యాపీయే. పాపం ప్రీతి బాయ్ ఫ్రెండే అప్సెట్ అయినట్టున్నాడు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, లేదు అతన్ని నేనే కావాలని పిలిపించాను, ప్రీతితో క్లోజ్ గా ఉండమని చెప్పాను, మూవీకి తీసుకెళ్ళమని చెప్పాను, అప్పుడు ఆ టీచర్ వైల్డ్ గా రియాక్ట్ అవుతుందని నాకు తెలుసు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ నీ ప్లాన్ సూపర్ మహా అని చెప్పి అర్చన అంటుంది. That is Mahalakshmi అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నేను ఇప్పుడే వస్తాను అర్చన అని చెప్పి మహాలక్ష్మి పక్కకు వెళ్తుంది. వామ్మో, మహాలక్ష్మి తను అనుకున్నది సాధించటం కోసం తన కూతురు దగ్గరికే బాయ్ ఫ్రెండ్ ని రప్పించిందంటే అసలు ఎంతటి గట్కురాలు మహాలక్ష్మి అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. సీత రామ్ భుజంపై సంతోషంగా పడుకుంటుంది. ఏంటి సీత అలసటగా ఉందా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. లేదు మామ సంతోషంగా ఉంది అని చెప్పి సీత అనగానే, ఎందుకు పిన్ని కోసం షాపింగ్ చేసినందుక అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ నా కోసం ఫైటింగ్ చేసినందుకు అని చెప్పి సీత అనగానే, నేను చెయ్యలేదు అది నువ్వే చేపించావు అని చెప్పి రామ్ అంటాడు. నాది యాక్షన్ మాత్రమే మామ, ఫైట్ చేసింది నువ్వు అని చెప్పి సీత అనగానే, నిజమే సీత నేను కూడా అంతలా ఫైట్ చేస్తానని అనుకోలేదు అని చెప్పి రామ్ అంటాడు. మరి ఆ రౌడీలు నా సీత జోలికొస్తే ఊరుకుంటానా ఏంటి? ఆ రాముడు సీతమ్మ జోలికొస్తే ఊరుకున్నాడా? రావణాసుడితో యుద్ధం చేశాడు కదా, అలాగే నేను ఈ రౌడీలతో ఫైట్ చేశాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సీత నువ్వు ఎలాగైతే ఏంటి, ఈరోజు ఎంజాయ్ చేసావా అని చెప్పి రామ్ అడగగానే, నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను మామ, నేను అడిగిందల్లా కొనిచ్చావు అని చెప్పి సీత అనగానే, ఈరోజు నాకు మెమోరియల్ డే మామ అని చెప్పి సీత అనగానే, మెమోరియల్ డే కాదు సీత, మెమొరబుల్ డే అని చెప్పి రామ్ అంటాడు. అదేలే మామ అని చెప్పి సీత అంటుంది.
టీచర్ ఇంట్లో ఉండి నన్ను ఎంకరేజ్ చేయబట్టే నేను మామతో బయటికి వచ్చాను, సరదాగా గడపగలిగాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత ఆలోచిస్తున్నావు అని చెప్పి రామనగానే, మనం అప్పుడప్పుడు ఇలా బజారుకి వద్దాం మామ, చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి సీత అనగానే, రావచ్చు కాకపోతే అని చెప్పి రామంటాడు. ఏంటి మామ మీ పిన్ని పర్మిషన్ తీసుకోవాలా అని చెప్పి సీత అనగానే, లేదు సీత, పిన్నికి శారీ తీసుకెళ్తున్నాం కదా, పిన్ని కూడా సంతోషపడుతుందిలే అని చెప్పి రామంటాడు. నా సంతోషాన్ని వెంటనే టీచర్కి చెప్పుకోవాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. టీచర్ వల్లే ఇదంతా జరుగుతుంది, టీచర్ని ఎప్పటికీ ఇంట్లోనే ఉండేలా చెయ్యాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. సరే సీత, తొందరగా ఇంటికి వెళ్ళి పిన్నికి శారీ చూపించాలి అని చెప్పి రామనగానే, తొందరగా ఇంటికి వెళ్ళి టీచర్తో నా సంతోషాన్ని పంచుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక విద్యాదేవి బయట అడుగు పెడుతూ తను ఇంట్లోకి వచ్చేటప్పుడు మహాలక్ష్మి హారతిచ్చి ఆహ్వానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సీత రామ్కి చెప్పి వెళ్తే బాగుండేది అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విద్యాదేవి అలా నడిచి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి వెనక నుంచి క్లాప్స్ కొడుతుంది. ఎవరా అని చెప్పి విద్యాదేవి ఆగటంతో మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, ఈ ఇంట్లో అడుగు పెట్టేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ అడుగు పెట్టావు, వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ వెళ్తున్నావు. ఈ మహాలక్ష్మి అంటే ఏంటో ఇప్పటికైనా అర్థమైందా? మహాలక్ష్మితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పి మహాలక్ష్మి అనటంతో విద్యాదేవి నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు, ఏడవలేక నవ్వుతున్నావా అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, ఏడవలసిన అవసరం నాకేంటి మహాలక్ష్మి అని చెప్పి విద్యాదేవి అంటుంది. నన్నే పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, పేరు పెట్టింది పిలవటానికే కదా మహాలక్ష్మి అని చెప్పి విద్యాదేవి అంటుంది. నన్ను పిలవాలంటే ఒక హోదా దర్పం ఉండాలి అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, అహంకారం అనే దానికి పేరు పెడితే ఎలా ఉంటుందో అది నువ్వని అర్థమైంది మహాలక్ష్మి అని చెప్పి విద్యాదేవి అంటుంది. వంద గుడ్లను తినే రాబందువు కూడా ఒక్క తుఫానికే నేల రాలుతుందన్న సామెత వినే ఉంటావు అని చెప్పి విద్యాదేవి అనటంతో, అది నాకెందుకు చెప్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎందుకంటే నీ పొగరు అణచడానికి ఎవరో ఒకరు ఈ ఇంట్లోనే ఉండుంటారు, తప్పకుండా నీ పొగరు, గర్వం, అహంకారం అన్నీ కూడా తలదించుతారు అని చెప్పి విద్యాదేవి అనటంతో, ఎవరు ఆ సీత, ఆ సీత నా కాలు గోటికి కూడా సరిపోదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వంద తలలు కల రావణుడు కూడా తన్ని ఎవరు ఢీకొట్టలేవడు అనుకుంటారు, కానీ రావణాసురును ఆ రాముడు ఢీకొట్టాడు కదా అని చెప్పి విద్యాదేవి అంటుంది. ఈ సీత ఆ రాముడంతటిది కాదు అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, కానీ ఆ రామ్ని పెళ్లి చేసుకుంది కదా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఏదో ఒక రోజు రామ్ సీత ఇద్దరు కలిసి నిన్ను పాతాళానికి తొక్కేస్తారు అని చెప్పి విద్యాదేవి అనటంతో, నేనేమి బలిచక్రవర్తిని కాదు నా తల మీద నేనే చేతులు పెట్టుకోవడానికి, అసలు నా ఫ్యామిలీ విషయాల్లో పట్టించుకోవడానికి నువ్వెవరు? సీతకు డాన్స్ నేర్పించడానికి వచ్చావు, డాన్స్ నేర్పించానా అలా ఉన్నానా అన్నట్టు ఉండకుండా రామ్ ప్రీతిలు నీ కన్న బిడ్డలన్నట్టు జనాకి బ్రాస్లెట్ తొడిగావు. జనా నీ పైన పడ్డప్పుడు టెన్షన్ కనిపించకుండా నీ మనసులో ఏదో ఆరాధన భావం కనిపించింది. ఇదంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. అసలు నువ్వు ఈ ఇంటికి ఎందుకు వచ్చావు? నువ్వు డాన్స్ టీచర్వేనా లేకపోతే వశీకరణ మంత్రం నేర్చుకున్న మనిషివా అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవిని అడుగుతూ ఉంటుంది. నువ్వు అసలు ఏం కావాలని ఈ ఇంటికి వచ్చావు? నా ఇంటిని, నా మనుషుల్ని అందరినీ కూడా నువ్వు లోబర్చుకోవాలనుకోవడానికి వచ్చావా అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవిని అడుగుతూ ఉంటే ఇక విద్యాదేవి నవ్వుతూ ఉంటుంది. మహాలక్ష్మి కోపం వచ్చి ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. నీ మనసులో ఉన్న దురుద్దేశాన్ని బయట పెట్టినందుకు అని చెప్పి విద్యాదేవి అంటుంది. నువ్వు నన్ను చూసి అలా ఆలోచిస్తున్నావంటే నువ్వు అదే ఉద్దేశంతో ఈ ఇంటికి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ ఇంటి యజమానురాలైన సుమతిని ఏదో చేసి నువ్వు కావాలని ఈ ఇంటికి వచ్చావేమోనని నాకు అనుమానంగా ఉంది అని విద్యాదేవి అనటంతో ఇక మహాలక్ష్మి కోపం వచ్చి ఇక చాలు ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఎందుకు అంత కోపపడుతున్నావు, నిజాలు బయట పెడుతున్నానా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. నువ్వు నా గురించి అలా ఆలోచిస్తే నేను కూడా నీ గురించి ఇలానే ఆలోచించాల్సి వస్తుంది. నువ్వు అభద్రతా భావంలో ఉన్నట్టున్నావు, నువ్వే కావాలని సుమతిని ఏదో చేసినట్టున్నావు అని చెప్పి విద్యాదేవి అనటంతో ఇక మహాలక్ష్మి జరిగిన గతమంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతిని లారీతో గుద్దించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక చాలు ఆపు, నీకు నా ఇంట్లో ఉండే అర్హత లేదు, అవుట్, గెట్ అవుట్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వెళ్తాను మహాలక్ష్మి, తప్పకుండా వెళ్తాను, కానీ ఏదో ఒక రోజు నీ అంతు తేలుస్తాను, నీ చేతులతో నువ్వే నన్ను ఈ ఇంటికి రమ్మనేలా చేస్తాను అని చెప్పి విద్యాదేవి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక వాచ్మెన్ సాంబా అమ్మగారు వెళ్ళిపోతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సాంబా వెళ్తున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అమ్మగారు మీరు ఇప్పుడు వెళ్తే సీతమ్మ గారు ఒంటరైపోతారు. మహాలక్ష్మి అమ్మగారు సీతమ్మని ఈ పాటికి ఇంట్లో నుంచి బయటకు పంపించేవాళ్ళు. సీతమ్మ గారికి నాట్యం నేర్పించి ఈ ఇంట్లో ఉండేలా చేశారు. సీతమ్మ గారిని వదిలిపెట్టి వెళ్ళకండి అమ్మగారు అని చెప్పి వాచ్మెన్ సాంబా చెప్తూ ఉంటే ఇప్పుడు వెళ్ళక తప్పదు సాంబా, తప్పకుండా మళ్ళొక రోజు వస్తాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. నేను వచ్చే వరకు సీతకు రాజ్యం నువ్వు తోడుగా ఉండండి అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి బయలుదేరుతుంది. సీతకు రామ్కి తెలిస్తే కనుక ఒప్పుకోరు, నేను ఇంట్లో ఉండేలా బతిమలాడేవాళ్ళు, ఏదో ఒకటి చేసేవాళ్ళు. సీతకి రామ్కి చెప్పకుండా వెళ్ళిపోతున్నానే అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రామ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. కరెక్ట్గా విద్యాదేవి వచ్చే రూట్లోనే రామ్ సీత కూడా వస్తూ ఉంటారు. మామ మంచి మూడ్లో ఉన్నప్పుడు టీచర్ గురించి చెప్పి టీచర్ను ఎలాగైనా సరే ఇక్కడే ఉండేలా ఒప్పించాలి. టీచర్ నా పక్కనే ఉంటే గనక మహాలక్ష్మి అత్తయ్యను నేను ఈజీగా ఎదిరించగలను. మామ నేను కలిసి టీచర్ని బ్రతిమలాడితే టీచర్ తప్పకుండా ఇక్కడే ఉంటారు అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా అదే రూట్లో వస్తూ ఉంటారు. విద్యాదేవి కరెక్ట్గా ఒక చిన్న సందులోకి వెళ్ళిపోతుంది. వెంటనే రామ్ సీత విద్యాదేవి ఉన్న రూట్ని దాటేసి వెళ్ళిపోతారు. ఇక విద్యాదేవి బస్ స్టాండ్కి వెళ్ళి ఇప్పుడు నా గమ్యం ఎటువైపు, నా దారి ఎటువైపు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి శివకృష్ణ జీబులో ఎక్కడికో వెళ్తూ ఉంటాడు.
కరెక్ట్గా విద్యాదేవి ఉన్న దగ్గరే శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శివకృష్ణ కార్ ఆఫ్ చేసి సిటీ కోర్టులో ఇప్పుడే పని అయిపోయింది, ఊరికి బయలుదేరుతున్నా అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక తరువాత శివకృష్ణకి కారు అద్దంలో నుంచి విద్యాదేవి కనిపిస్తూ ఉంటుంది. ఈవిడేంటి ఇక్కడుంది అని చెప్పి శివకృష్ణ కారు దిగి విద్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇక అప్పుడే విద్యాదేవి ఆశ్రమంకి వెళ్దామంటే ఆశ్రమంలో నన్ను ఎవరు గుర్తుపట్టరు, కొంతకాలం ఎవరో ఒకరిని షెల్టర్ అడిగితే బావుండు అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శివకృష్ణ కారు దిగి విద్యాదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మ విద్య ఇక్కడున్నావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడైనా డ్రాప్ చేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలిస్తే కదా నన్ను డ్రాప్ చేయమని అడగటానికి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వు మా సీత ఇంట్లో ఉంటావు కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. నేను సీతకు సపోర్ట్ చేస్తున్నానని ఆ మహాలక్ష్మి కుట్ర చేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది అని చెప్పి విద్యాదేవి శివకృష్ణతో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శివకృష్ణ విద్యాదేవిని ఇంటికి తీసుకెళ్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.